srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 352వ భాగం 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. నిన్నటి ఎపిసోడ్లో అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా అన్నారు. అంటే బాగుంది. అసంగం అనేటువంటి శస్త్రంతో అశ్వత్థ వృక్షాన్ని ఛేదించమని చెప్పడం జరిగింది నిన్నటి ఎపిసోడ్లో. ఇక్కడ చిత్వా అంటే ఛేదించి, అంటే కంటిన్యూషన్, ఛేదించి అని అర్థం. అంటే పని పూర్తిగా కాలేదనమాట. ఇంకా సంసార వృక్షాన్ని ఛేదించిన తర్వాత, వైరాగ్యాన్ని అవలంబించిన తర్వాత చేయవలసిన కర్తవ్యం ఏమిటి, ఏం చేయాలి? అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా, చిత్వా అంటే ఛేదించిన తర్వాత ఏం చేయాలో 4వ శ్లోకంలో భగవానుడు చెప్తున్నాడు అనమాట. ప్రపంచంలో ప్రతి మానవుడు కోరుకునేది ఏంటంటే ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి. దుఃఖం పోవాలి, సుఖం రావాలి అన్నది. ఇంతకన్నా ఎవరైనా దుఃఖం రావాలని ఎవరు కోరుకోరన్నమాట. దుఃఖం పోవాలి, సుఖం రావాలి, ఆత్యంతిక అంతా దుఃఖం అంతా పోవాలి, పరమానందం ప్రాప్తి కావాలి అన్నదే ప్రతి మానవుడు కోరేదనమాట. మానవుడే కాదు, ప్రతి ప్రాణి కూడాను దుఃఖం పోవాలని సుఖం రావాలనే కోరుకుంటుందన్నమాట. ప్రతి ఒక్కడు ఏ పని చేసినా, ఏ వ్యవహారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా దాని వెనక ఉన్న ఆశయం ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి. అంటే ఈ పరమానంద ప్రాప్తి అంటే ఇన్ టర్మ్స్ it's మోక్షం. ఈ మోక్షం అంటే ఏంటి? ఏ లోకంలోనో ఎక్కడో ఉన్నటువంటి వస్తువు కాదు ఇది. ఈ పరమానందం మోక్షం. తత్పదం తత్ పరమార్గితవ్యం యస్మిన్ గతాన్ అనువర్తంతి భూయ తమేవ చాద్యం పురుషం ప్రపద్దే. అక్కడ ఆ పదానికి వెళ్ళడం అనేది చెప్పాడు కదా, అది మోక్షము. అయితే మోక్షం ఎక్కడి నుంచో ఎక్కడో ఏ లోకంలో ఉన్నటువంటి వస్తువు కాదు ఇది. మనం సామాన్యంగా చెప్పుకునేటువంటి దుఃఖ నివృత్తి, ఆనంద ప్రాప్తి అనే ఈ రెండిట్లో కూడాను, ఈ రెండింటినేను ఏంటి మన వేదాంతము మోక్షం అంటుంది. ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి ఏదైతే ఉందో దానినే మోక్షము అని వేదాంతం అంటుంది అనమాట. దుఃఖమంతా పోవాలి, పరమానందం ప్రాప్తించాలి, ఇదే మోక్షము అంటే. ఇది ఎక్కడో మోక్షము హిమాలయాల్లోనో ఆకాశంలోనో ఎక్కడో లేదన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి ఆధ్యాత్మిక పరిభాషలో ఇది ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి అనేదే మోక్షానికి అర్థం అన్నమాట. మామూలుగా చూడు, కనీసం ఎవరు కూడా, ఉదాహరణకి ఒక దొంగ ఉన్నాడు, దొంగతనం చేస్తున్నాడంటే ఏంటి దాని వెనక మోటో వాడిది? దుఃఖం పోవాలి, ఆనందం వాడుకున్న కష్టం ఏదో తీరాలి, ఆ వచ్చిన డబ్బుతో ఏదో చేసుకోవాలి అనేటువంటి కోరికే అనమాట. ప్రతి ఒక్కడు చేసే పని వెనక ఇదే కోరిక కొనసాగుతూ ఉంటుందన్నమాట. అయితే అది వేరే విషయం అనుకోండి, వాడు ఎన్నుకున్న మార్గం సక్రమం కాదు, వక్రమం అయింది అది. వాడి అభిప్రాయం దుఃఖం పోవాలి, సుఖం రావాలి అనుకునే అభిప్రాయం మంచిదే అయినా వాడు ఎన్నుకున్న మార్గం మాత్రం సరైంది కాదు. కాబట్టి వాడికి సిద్ధి లభించదనమాట. కాబట్టి ఇటువంటి స్థితి ప్రతి మానవుడి పరిస్థితి అయిపోయిందనమాట. ప్రతి ఒక్కడు కూడాను దుఃఖం పోవాలి, సుఖం రావాలి, కానీ ఎన్నుకునే మార్గాలు మంచిగా లేవు. అందుకే ఈ విధంగా భ్రష్టు పట్టిపోతోంది సమాజము. భ్రష్టు పట్టిపోతున్నటువంటి మానవ జాతినికి భగవంతుడు హితాన్ని ఉపదేశిస్తున్నాడు. ఏంటి ఏం హితం అది? ఇప్పటి వరకు వైరాగ్యంతో సంసారాన్ని ఎలా త్యాగం చేయాలో ఇప్పుడు చెప్పాడు ఆయన అయ్యగారు. ఏది ఆ వైరాగ్యం అనేటువంటి శాస్త్రంతో సంసారాన్ని ఎలా ఖండించాలో చెప్పాడు. దీని ద్వారా దుఃఖం నివృత్తి అవుతుంది. ఇప్పుడు మోక్షం అంటే రెండు భాగాలు ఉన్నాయి, ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి. ఇప్పుడు వైరాగ్యాన్ని బాగా బాగా శీలించి ఆ దృఢమైనటువంటి చిత్తంతో ఆ సంసార వృక్షాన్ని తగ్గొట్టడం వల్ల దుఃఖం పోయింది. కానీ మోక్షం అంటే దుఃఖం పోవడమే కాదు కదా, ఇంకోటి కూడా ఉంది. ఏంటది? పరమానంద ప్రాప్తి కూడా రావాలన్నమాట. దుఃఖం పోవడమే మోక్షం అయితే ప్రతిరోజు మనం నిద్రలో, గాఢ నిద్రలో మనకు దుఃఖమే ఉండదు, హాయిగా ఉంటుందన్నమాట. మరి మోక్షంలో ఉన్నట్టే కదా ప్రతి రాత్రి కూడాను. కానీ మరి పరమానంద ప్రాప్తి అనేది పొందినప్పుడే మోక్షం పూర్తవుతుందన్నమాట. మోక్షం అనే దానికి అర్థం బ్రహ్మ ప్రాప్తితో, ఆత్మ సాక్షాత్కారంతో ఆనంద ప్రాప్తి కలుగుతుంది. ఒకటేమో దుఃఖం పోగొట్టుకోవడము, రెండోది ఆనంద ప్రాప్తి ఎలాగంటే ఆత్మని సాక్షాత్కరించుకోవడమే, బ్రహ్మ స్థితిలో ఉండడమే. ఇదే పరమానంద ప్రాప్తికి దోహదం చేస్తుంది. ఇప్పుడు ఒక కట్టెలు అమ్మేవాడు నెత్తిన పెద్ద కట్టెల బరువును నెత్తిన పెట్టుకుని పోతూ ఉన్నాడు. మిట్ట మధ్యాహ్నము, పాప కడుపులో ఆకలి కరకరకరం అంటోంది, బాగా ఆకలేస్తోంది ఒకవైపు, నెత్తి మీద బరువు కట్టెల మోపు. సరే, ఈ రెండు ఉద్దించుకోవాలి వాడు, ఈ దుఃఖం తగ్గాలి, ఆనందం పొందాలి వాడు. మరి నడిచిపోతూ ఉన్నాడు. ఒక పెద్ద మనిషి ఎవరో ఎదురయ్యి ఆ మోపుని, అరే నాయన ఇంత బరువుగా ఉన్నట్టుందిరా, నువ్వు మోయలేకపోతున్నావని ఆ మోపుని దించి కింద దించాడు. అంటే ఇప్పుడు దుఃఖ నివృత్తి అయింది, పైనుండి భారం తీరింది వీడికి, కానీ లోపల ఆకలి బాధ ఉంది ఒకటి, అది తీరలేదు అనమాట. అలాగే దుఃఖ నివృత్తి మాత్రమే మానవ జీవిత లక్ష్యం కాదు, దుఃఖ నివృత్తి మాత్రమే కాదు, పరమానంద ప్రాప్తి కావాలి. అది మానవ జీవితం యొక్క లక్ష్యం అవుతుంది. దుఃఖ నివృత్తి కావాలి, పరమానంద ప్రాప్తి రెండు కూడినప్పుడే వాడికి లక్ష్యం నెరవేరుతుంది అనమాట. మామూలుగా సామాన్య జనులు అయితే ఏం చేస్తారంటే కేవలం దుఃఖ నివృత్తి అవుతూనే అదే ఆనంద ప్రాప్తిగా భావిస్తుంటారు, భ్రమపడుతుంటారు అనమాట. కాబట్టే భర్తృహరి అంటాడు, నివృత్తే దుఃఖానాం సుఖమతే విపర్యస్యది జనాహ అంటారనమాట. అంటే ఈ జనులు, మూఢ జనులు దుఃఖ నివృత్తినే, దుఃఖం పోవడాన్నే సుఖమని భ్రమించిపోతున్నారు. ఏందయ్యా ఈ ఆశ్చర్యం అంటాడు భర్తృహరి అనమాట. కాబట్టి దుఃఖ నివృత్తి కావాలి, పరమానంద ప్రాప్తి కావాలి మేడం. ఇప్పుడు వైరాగ్యమైనటువంటి పదునైన గొడ్డలతో దృఢంగా నరికినప్పుడు ఏది సంసార వృక్షం కూలిపోతుంది, అది దుఃఖ నివృత్తి. దానిని నరకడానికి అప్పుడు ఇప్పుడు అనేటువంటి కాల పరిమితి లేదు. ఈ జన్మ ఈ జన్మ ఆ జన్మ అనేటువంటి ఆ వెతుకులాట లేదు. ఏ జన్మలోనైనా సరే నువ్వు నరకవచ్చు. అలా నరకడానికి ఇంతకుముందు నువ్వు ఏ జన్మలోనూ నువ్వు ప్రయత్నించలేదు. ఈ జన్మలో ఇప్పుడే ఆ సాధనని నువ్వు తెచ్చుకో, ఆ అసంగం అనే సాధనం తెచ్చుకో, దానికి వివేకం అనేటువంటి పదును పెట్టి దాన్ని సంసారాన్ని నీవు సమూలంగా నాశనం చేయి. వైరాగ్య రూపమైనటువంటి కర్మఫల త్యాగ రూపమైనటువంటి ఆ గొడ్డలితో సంసార వృక్షాన్ని నరికేవయ్యా, నీకు దుఃఖం పూర్తిగా నశిస్తుంది. ఆ తర్వాత పరమానంద ప్రాప్తిని కొరకు కూడా నీవు ప్రయత్నించినట్లయితే నీ మోక్షం నీ కరతలామకమే అంటున్నాడు స్వామి ఇక్కడ. సరే, ఇప్పుడు దుఃఖ నివృత్తిని గురించి మనం చూసాం. పరమానందాన్ని ఎలా ప్రాప్తించుకోవాలో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.